అబ్బా బోరు కొడుతుంది, రిషి దగ్గరికి వెళ్దాం. ఏం చేద్దాం? ఓకే, రిషి దగ్గరికి వెళ్దాం. ఏ రిషి, రిషి ఏం చేస్తున్నా? రిషి అబ్బా బోరు కొడుతుంది, టైం పాస్ అయితే ఏమన్నా ఆడదామా?
ఏం మాట్లాడు?
ఏమంటారు, రెస్ ఆడదామా? చరణ్ దగ్గరికి వెళ్దామా?
వెళ్దాం. చరణ్, చరణ్, చరణ్,
రామ్ చరణ్, ఓ రామ్ చరణ్, ఏం చేస్తున్నా?
ఏం లేదు,
టైం పాస్ అయితే ఏమన్నా ఆట ఆడుకుందామా?
ఆడుకున్నావా?
వీళ్ళంతా ఎవరు?
మా చుట్టాలు.
అవునా, ఆడుకుందామా మరి?
ఆడుకుందాం.
స్టార్ట్ చేద్దామా? ఆడతారా మీరు?
రెస్ట్ ఆడుకుందామా? ఆడుకుందామా రేస్?
చిలకలేద్దామా?
వేద్దాం వేద్దాం.
సరే వేద్దాం. మరి
రండి.
చెల్లు పక్కకి వెళ్ళాలి.
దా. దా.
నువ్వు చెల్లు.
ఆమె అందరిషానికి ఎత్తుంది మెల్లగా. చెల్లు అదే ఎత్తుతారు. నా తినేసాలు దొంగలు దొంగలరా. ఏంటి ఎలక్ట్రీషియన్స్ ఏంటి?
అక్కడ స్తంభం ఉంది కదా, అది దాటద్దు. ఇక్కడ స్తంభం ఉంది కదా, అది దాటద్దు.
ఇంట్లో కోవద్దు, బయటకు
నెక్స్ట్
పోవద్దు.
నెక్స్ట్ బాత్రూంలో జాక్కోవద్దు, ఓకేనా?
ఇంట్లో కూడా చాక్కోవద్దు.
బాత్రూంలో, ఇంట్లో, బయట ఎక్కడైనా జాక్కోండి, కానీ బాత్రూంలో అయితే జాక్కోవద్దు.
నేను దొంగ పోతున్నా, అందరు చక్కుని.
సరే నువ్వు ఫస్ట్,
సరే నువ్వైతే ఓ, మేము చక్కు.
నువ్వు చూస్తే నువ్వే మళ్ళీ దొంగ వస్తావు.
అంతే ఇక.
రామ్ చరణ్ దగ్గర జాక్కోవద్దు ఎవరు, ఓకేనా?
50 పెట్టు.
Ready, 1 2 3 go. 1 2 3 4 5 6 7 8 9 10. ఎక్కడ దొంగలు అక్కడనే కప్ చుప్ సమ్మర్ బుద్ధి. రే 1 1 చిన్నకి 1 ఇంట్లో కోరాదు. వీళ్ళు ఇక్కడ లేరు. వీళ్ళు ఎవరైనా దొరుకున్నారా? బిల్డింగ్ పైన ఎవరన్నా ఉన్నారా? సరే. 2 1 2 1 2 1 2 1 2 1 2 1.
నువ్వు చిన్నకి నన్ను నన్ను వన్ను తప్పు నువ్వు చెప్పింది.
కరెక్టే కరెక్టే
నేను తుప్పలేసి అన్న, నువ్వు తప్పు. నువ్వు మళ్ళా రాలేదు తెలియదు.
వీడు కూడా తుపాలేసి కొట్టిండు.
కరెక్టే కరెక్ట్.
నన్ను లెక్క పెట్టలే, నేను తుప్పలేసి అన్నా.
వీడు కొట్టిండు.
నువ్వు ఎట్లా అంటావు?
నన్ను లెక్క పెట్టినావా?
ఎక్కువ వేస్తున్నా.
లెక్క పెట్టలే.
ఇప్పుడు విక్కి మూడు అనలే, నువ్వు అనలే, నువ్వు లెక్క పెట్ట మా తమ్ముడిని.
ఉంటున్నా.
మళ్ళా దొంగ పెట్టు, నాకు అవసరం లేదు.
చిన్నకు అని చెప్తా, నాకు అని చెప్తా. మళ్ళీ ఒకసారి
ఏ ఏ తొండి అని నువ్వు నన్ను ఫస్ట్ అన్నావు, మళ్ళీ శ్రీజన్ కూడా ఫస్ట్ అన్నావు. నువ్వు తొండి ఆడినావు ఆట, మళ్ళీ ఇప్పుడు నువ్వే దొంగ రావాలి.
సరే సరే.
పో.
పోటకన్నా
సరే సరే అంటుండు మళ్ళా. అంత తొందరటాడు.
ఏం ఆట ఆడదాం?
ప్రెస్ ఆడదామా?
ఏ అబ్బా దెబ్బలు తాకుతున్నాయి.
తాడుతున్నాయి మొత్తం చిట్టులాడు.
చిట్టిలు ఆడదాం.
ఆడదాం ఆడదాం.
ఓకే స్టార్ట్ చేద్దామా?
బుక్
ఓకే కూర్చోండి.
కూర్చోండి. ఆ రౌండ్ కూర్చోండి.
నేమ్స్ రాయి, నేమ్స్ రాయరు. ఫస్ట్ నా నేమ్ రాయరు.
పెన్.
ఫస్ట్ పోలీస్ నేమ్ ఉండాలి.
రిషి లాసియా, రిషి లాసియా,
ఇంకా రిషికి రిషి నేమ్ చెప్తావు. ఇది రిషి, ఇగో సిబిఎన్ పేరు
ఇక లాసియా ఫస్ట్. నీ పేరు ఇక లాసియా,
నెక్స్ట్ ఎవరి పేరు?
లాస్య.
లాసియా.
లాస్య తర్వాత నా రాయ్.
ఇదేంటి ఇదేంటి?
అది ఎవరో పేరు నాకు తెలియదు. రాస్య రామ్ చరణ్ రాయ్.
పేరు
ఆర్యు
RAM
spelling రాదట.
CH
నా పేరు విక్కీ రాయ్. తర్వాత
ARN ARN
CH
CHA H కాదు,
CHARN RN అంతే.
ARN.
ఇప్పుడు Vicky,
AN AN R.
ఎట్లా రాసినా ఏం కాదు.
విక్కీ పేరు విక్కీ.
వేరే పేజీలో చూద్దాం రాయ్.
పేపర్ చాలా
జాగ్రత్త.
ఇలా రాద్దాం.
విక్కీ రండి.
CKY
C.
CKY.
ఇగో ఇప్పుడు చిట్టులు ఎత్తున్నా, ఎవరు దొంగనో ఎవరు పోలీసో నాకు తెలియదు. నేను వేసిన.
పోలీసు వాళ్ళు
నేనే రామ్ చరణ్ ఐపీఎస్.
అమ్మ
అబ్బా నువ్వేనా? అబ్బా నువ్వేనా? అబ్బా నువ్వేనా? నువ్వేనా? అబ్బా నువ్వే కదా.
నువ్వే కదా, నువ్వే కదా నాకు ఫైనలీ
ఫైనల్ సీజన్.
కాదు.
నేనే దొంగ.
గట్లెందుకు కొడుతున్నావు పిల్లగా?
నేను పోలీస్.
నువ్వు పోలీసు అయితే చుక్క అయిపోయింది.
మార్కులేరి మార్కులేరి.
మాజా అయ్యోలే మళ్ళీ చిట్టీలు వేస్తారు వేస్తారు మీకు.
రిషి నీకు ఎంత? 1000?
నాకు అర్జెంట్ అర్జెంట్ అర్జెంట్.
పోయి దాని బాత్రూమ్ ఉంది.
నీకు 900 విక్కి.
రిషికి 800, విక్కీకి 800.
ఈజీగా ఏంటి?
నీకు
700 700.
700. రామ్ చరణ్ కి 0. వేయండి వేయండి మళ్ళీ వేయండి. ఇప్పుడు మళ్ళా రామ్ చరణ్ రావాలి, మంచిగా ఉంటుంది అప్పుడు. ఇది ఎవరు లోపిన రావాలి, మళ్ళా వచ్చింది వచ్చింది వేస్ట్ మొహాలు. మంచిగా అయింది, నేను చెప్పినట్టే. మంచిగా మంచిగా నీకు అట్లనే కావాలి. బాగా ఓవర్ చేస్తున్నావా?
చెప్పు
చెప్పు ఎవరు?
ఫైనల్ సిద్ధు.
కాదు నేను.
చెప్పొచ్చు కదా అబ్బా, పక్కకే ఉన్నావు.
నీకు ఎవరో చెప్తారు, నువ్వు
నేను చెప్పకపోదునా దొంగ అయితే?
నేను ఎందుకు చెప్తా? నేను చెప్పననే చెప్పాలి.
ఎందుకు చెప్పు?
మా తమ్ముని కొట్టినావా ఇవ్వదాకా, నేను ఎందుకు చెప్తా?
ఆంధ్ర చాలు కానీ
పట్టు మళ్ళీ వేయండి మార్కులు. అయ్యో మార్క్
900.
నాకు 1000.
Urgent urgent.
గానే ఉంది బాత్రూమ్ పో.
మళ్ళీ సున్నా, మళ్ళీ సున్నా, మళ్ళీ సున్నా.
మళ్ళా సున్నా, మళ్ళా సున్నా, మళ్ళా సున్నా. ఎవరికైతే ఎక్కువ జీరోలు వస్తాయో వాళ్ళే థమ్స్అప్ కొని ఇచ్చి తాగబెట్టాలి.
విన్నైన దాకా పెట్టాలి దావత్ ఇవ్వాలి.
కాదు, నేను చెప్పిందే న్యాయం.
సరే
నేను చెప్పిందే ఫైనల్.
నేను చెప్పిన ఫైనల్.
చూపింది న్యాయం.
ఒర్రాకు ఇక్కడ అందరూ మళ్ళా పడుకునేటోళ్ళు లేచి ఏమైంది ఏమైంది అని ఒర్రుతారు మళ్ళా.
ఒరుకో, నాకు సంబంధం లేదు.
నువ్వు ఒర్రాకు.
పోలీస్.
నువ్వు పోలీస్ తొక్క తొడుకురా కట్ట. నీ పిల్లగాని ముక్కల తొక్కు.
సరే అయ్యి లోపల పెట్టుకున్నావు చిట్టి.
నువ్వే పెట్టి మళ్ళీ ఏం చెప్పిలా?
నీకైతే బాగా అవుతున్నాయి. అయ్యో
నాకు రాలే, నాకు రాలే.
రామ్ చరణ్ తీసుకున్నాడు. రామ్ చరణ్
ఎందుకు తీసుకున్నావు నువ్వు?
నచ్చింది తీసుకున్నా, మనీ తీసుకున్నా. అయ్యో
ఎంత చీటింగ్ చేస్తావు, అందుకని నీతో ఆడబుద్ధి కాదు మీ ఇంటికి, అందుకనే దాన్ని నేను
వీళ్ళకి కాల్ పేపర్
ఇప్పుడు అన్ని ఇవ్వచ్చు కదా.
ఆ కాలు పేపర్ వచ్చింది నీకు.
ఇప్పుడు
వీళ్ళకి కాల్
ఒక చిట్టి తీసేద్దా?
నా చిట్టి నాకు ఇచ్చేయ్.
తీసుకో.
అను
నేనే పోలీస్, నేనే పోలీస్, నేనే
నేనే పోలీస్. నేనే
చిట్టి చూపి.
చిట్టి చూపి ఒకసారి. బాగా మళ్ళా
నీ
దయంతా వేస్ట్ చేసిండు, అందుకని మీ ఇంటికి రాం. దయంతా వేస్ట్ చేసావు.
అటువంటి డ్రిల్ ఉండాలి.
మా అంత థ్రిల్ ఉండదు. నువ్వు ఆట అంటే మంచిగా కోపంగా ఆడాలి, బెట్టు పెట్టి ఆడాలి. నువ్వు నీ దగ్గర డబ్బులు లేవు అందుకనే.
రెస్టారెంటా? ఏ రెస్టారెంట్ పారి.
ఏంది మీరు కప్తున్నా?
ఏ ఇంద్రా ఏంద్రా?
రెస్ట్ ఆడదామా? నువ్వు తొండి వేసినా అనుకో, నేను ఆటల నుంచి పంపిస్తాం, మా ఇంటికి పోయి మేము ఆడుకుంటాం.
ఓకే ఓకే,
మళ్ళా ఏడితే మాకేం సంబంధం లేదు. దా ఆడదాం, పట్టండి
సరికెళ్ళద్దాం పట్టండి.
పట్టండి. అంత
1 2 3 నేను దొంగతున్నా, జాక్కోరు అందరూ.
మళ్ళా దొంగ ఆట ఆడొచ్చన్నా, మంచి ఆడితే ఆడు, ఓకేనా? పో.
జాక్కోరు జాక్కోరు. మీకు దొంగ పెట్టాలి, నేను బస్ స్టాండ్లో పీకుతా.
ఇంకా రామ్ చరణ్ అత్తలే, మనం పోయి చూసేద్దాం పా.
పారి చూసేద్దాం పారి.
ఓ ఇంకా అత్తలేరు ఏంది, మనం బయటకి. రామ్ చరణ్
రామ్ చరణ్ చరణ్ రామ్ చరణ్.
ఓ ఇంకా లేడు. అబ్బా దొంగ తప్పించిండు.
అయిన బస్ బస్ పోతాను పోతా.
బస్ స్టాండ్లోకి ఏందా?
గోడ కాడ.
ఇవన్నీ మనం కొట్టినాం కదా.
అందుకే తప్పించుకొని వేయండు వాళ్ళ మమ్మీ. మనం ఆడుకున్నాం తీ.
వాడుకున్నంత ఆయన ఓజ వంతి.
పా, ఎవరి దొంగ? నేను అత్త పోను, నేను అత్త పోను.